Hi hello welcome to E nine six entertainment. నేను మీ సౌమ్య. ప్రస్తుతం ఇప్పుడు నడుస్తున్నది వేసవికాలం, ఎండలు బగ్గుమంటున్నాయి. మరి సీజనల్ ఫ్రూట్ అయిన మ్యాంగో చాలామందికి ఇష్టం. సో మ్యాంగోస్ తినాలని చాలామందికి ఉంటుంది. సమ్మర్ రాగానే మామిడికాయ పచ్చళ్ళు, సాలడ్స్, మ్యాంగో జ్యూసెస్ ఇలా మ్యాంగోస్తో ఎన్నో చేసుకుంటాం మనం. కానీ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే రసాయనాలు కలిగిన కెమికల్స్ కలిపిన పండ్లకి దూరంగా ఉండాలి. కానీ మరి కెమికల్స్ కలిగిన వాటి రసాయనాలు కలిపిన వాటికి దూరంగా ఉండాలంటున్నారు, అది ఎలా గుర్తించడం అని ఒక డౌట్ అందరికీ వచ్చి ఉంటుంది కదా. సో ఇప్పుడు మనం వాటి గురించి డిస్కస్ చేద్దాం. నార్మల్గా మనం మ్యాంగోస్ బయట నుంచి తీసుకురాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకొచ్చి వాటిని వాటర్లో వేస్తాం. వాటర్లో వేసినప్పుడు మరి మీరు వేసిన మ్యాంగోస్ వాటర్ లోపల దాకా వెళ్తున్నాయా, అలా పైన తేలుతున్నాయా? సో ఇక్కడ ఒకసారి చూడండి, మనం ఇలా వాటర్లో వేయగానే ఇవి అడుగు అడుగుకి వెళ్ళిపోయింది. కానీ కొన్ని మనం వాటర్లో వేసినప్పుడు మ్యాంగోస్ని అవి ఓన్లీ పైన మాత్రమే తేలుతుంటాయి. దాదాపు ఒక ఐదు పండ్లు తెచ్చి మీరు వాటర్లో వేసి ఒకసారి చెక్ చేయండి, ఒకటి రెండు కిందికి వెళ్తాయి, మిగతాయి పైకి తేలుతుంటాయి. అలా ఉంటే డెఫినెట్గా అందులో రసాయనాలు ఉన్నట్లే. సో కెమికల్స్ కలిపినవి అలాంటి వాటికి మీరు దూరంగా ఉండాలి. నెక్స్ట్ ఇంకో టిప్ ఏంటి అంటే, మనం రసాయనాలు కలిపిన పండ్లు మనం వాటిని కట్ చేసినప్పుడు రసం ఎక్కువగా వస్తుంది. అలా రసం ఎక్కువగా వస్తే అది రసాయనాలు కలిపిందే. నెక్స్ట్ పాయింట్ ఇంకేంటి అంటే, మనం ఇక్కడ చూడొచ్చు, రసాయనాలు కలిపినవి ఎప్పుడూ కూడా టోటల్గా ఒకే కలర్లో ఉండవు. అక్కడక్కడ గ్రీన్ కలర్లో, అండ్ ఇక్కడ మనం చూడొచ్చు ఈ విజువల్, అక్కడక్కడ ఎల్లో కలర్లో ఇలా ఉంటాయి. ఇలా ఉన్న వాటిలో రసాయనాలు ఉన్నట్లే అనమాట. సో ప్రస్తుతం ఇక్కడ ఒక న్యూస్ ఉంది కదా, మనం ఒకసారి అది చదువుదాం, అప్పుడు మీకు కూడా ఒక క్లియర్గా అర్థమైపోతుంది. రసాయనాలు కలిపిన మామిడి పండ్లను ఇలా గుర్తించండి. వేసవిలో రసాయనాలు కలిసిన మామిడి పండ్లకు దూరంగా ఉండాలంటున్నారు నిపుణులు. బకెట్ నీటిలో మామిడి పండ్లు పైకి తేలితే అవి రసాయనాలు కలిగినవి. సహజంగా పండినవి నీటి అడుగుకు వెళ్ళిపోతాయి. సహజంగా పండిన వాటితో పోలిస్తే రసాయనాలు ఉన్నవి చిన్నవిగా ఉంటాయి. కెమికల్స్ కలిసిన పండ్లను కట్ చేస్తే ఎక్కువ రసం వస్తుంది. పండ్లు ఎక్కువ ఆకుపచ్చు రంగులోకి, అక్కడక్కడ పసుపు రంగులో ఉంటే అవి కెమికల్స్ కలిగినవే అని చెప్తున్నాయి. సో ప్రస్తుతం ఇదండి. మరి ఇలాంటివి మీరు కూడా ఒకసారి చెక్ చేసుకొని ఆ ఫ్రూట్ మీకు మంచిదా కాదా, రసాయనాలు కలిపినవి ఆబ్వియస్లీ మన హెల్త్కి అయితే మంచివి కావు కదా. మరి హెల్త్ కాన్షియస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కొన్ని టిప్స్ తెలుసుకొని ఇలాంటి వాటికి కాస్త దూరంగా ఉంటూ మ్యాంగోస్ని సీజనల్ ఫ్రూట్, అందరికీ మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. మరి వాటిని తినే విషయంలో మనం ఇలాంటి కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ అవి మంచివా, కెమికల్స్ కలిసినాయా, కెమికల్స్ లేనివా ఒక్కసారి తెలుసుకొని తినేయండి. సో మీ సమ్మర్ ట్రిప్ని మ్యాంగోస్తో ఎంజాయ్ చేసేయండి. సో మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching.